Hello everyone, welcome back to our channel. Welcome to our channel అండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హాయ్ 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 అండి. అండ్ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈరోజు మీకోసం స్పెషల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. సో వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేసేయండి. అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్కి యూజ్ అయ్యే విధంగా ఫెస్టివల్ ఆర్ అకేషన్ ఏదైనా సరే ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా ఇప్పుడు వడ్డానమ్స్ అనేవి ఫుల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా పెట్టుకునే వడ్డానం కలెక్షన్ ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ కలెక్షన్ చూస్తున్నారు కదా, అష్టలక్ష్మి వడ్డానమ్స్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో, నక్షి ప్యాటర్న్లో, అలాగే యాంటిక్ ఫినిషింగ్లో, ఇట్లాగా 3D నక్షి డిజైన్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వడ్డానమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో యాడ్ చేసేసాను. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతకంటే ముందు ఈ వీడియో చూస్తూ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు అయితే అందుబాటులోకి తీసుకొచ్చేస్తున్నాను. ఈ సెట్ చూస్తున్నారు కదా, adult సైజ్ అండి. ఇవన్నీ కూడా బోత్ సైడ్స్ పీకాక్స్ వచ్చేసి మిడిల్లో అక్కడక్కడ అమ్మవారి ఐడల్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. మోనాలిసా బీడ్స్ తోటి హ్యాంగింగ్ చేయబడింది. చాలా సూపర్ క్వాలిటీ ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అష్టలక్ష్మి వడ్డాణం అండి. రియల్ గోల్డ్లో కూడా ఈ డిజైన్ ఇంత క్వాలిటీగా అయితే రాదేమో. షైనింగ్ కూడా చెక్ చేయొచ్చు మీరు ఇక్కడ. సేమ్ అసలు గోల్డ్లో కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఇవ్వలేరేమో అన్నట్లుగా ఉంది. పెట్టుకుంటే రియల్ గోల్డే అనిపిస్తుందండి. అసలు కంపేర్ చేయలేరనమాట. రోల్డ్ గోల్డా లేకపోతే రియల్ గోల్డా అనేసి ఎవ్వరు కూడా చెప్పలేరు. అంత సూపర్గా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పీకాక్స్తో మిడిల్లో అమ్మవారితో డిజైన్ చేయబడింది చూడండి. ఇప్పుడు అప్కమింగ్ దసరా, దివాళీ ఇట్లా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఈ ఫెస్టివల్స్ అన్నింటికి కూడా సింపుల్గా శారీ కట్టుకున్నా లేకపోతే లాంగ్ ఫ్రాక్ వేసుకున్నా సరే adult సైజ్ వడ్డానమ్స్ అయితే మదర్ అండ్ డాటర్ కాంబోస్లో ఇట్లా ప్రజెంట్ బాగా సేల్ అవుతున్నాయి కదా. మీకోసం మార్కెట్లో 7000 8000 రేంజ్లో ఉన్న వడ్డానమ్స్ మీకోసం రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. లైక్ రియల్ గోల్డ్ కాపీ అనమాట ఈ వడ్డానమ్స్ అయితే. మీకు ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, యాంటిక్ ఫినిషింగ్లో ఉన్న వడ్డానం అండి. సూపర్ డూపర్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, యాంటిక్ గోల్డ్ లాగే ఉంటుంది. నక్షీలో యాంటిక్ అనేది ప్రజెంట్ బాగా సేల్ అవుతుంది కదా, రన్ అవుతుంది అనమాట, ఫుల్ ట్రెండింగ్లో ఉంది. సో మీకోసం యాంటిక్లో కూడా వడ్డానం కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. మీ బడ్జెట్కు సరిపోయే విధంగా అయితే చూపించడం జరుగుతుంది చూడండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching.